నవులూరు షారోన్ చిల్డ్రన్స్ హోంలో బాలబాలికలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. నవులూరు షారోన్ చిల్డ్రన్స్ హోంలో తెలుగు యువత నాయకులు కాండ్రు కోమల్ కుమార్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మంగళవారం బాలబాలికలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమాన్ని కోమల్ కుమార్, శ్రీమతి రిషిత శ్రీ దంపతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా యూత్ ఫెడరేషన్ ప్రతినిధులు మాట్లాడారు. యూత్ ఫెడరేషన్ చేసే సేవా కార్యక్రమాల్లో తమతో పాటు పాల్గొంటూ ప్రముఖ పాత్ర పోషిస్తూ సేవా కార్యక్రమాల్లో ముందుంటున్న కోమల్ కుమార్ సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ ప్రతినిధులు బాపనపల్లి శివరాం, మురికిపూడి నరేష్, సింగరాజు సాయి, అచ్చగట్ల పార్థసారథి, బాపనపల్లి కోటేశ్వరరావు, పంచుమర్తి శ్రీనివాసరావు, సుబ్రహ్మణ్యం, కుందర్ల హరీష్, లక్ష్మణ్, అభిరామ్, బాలు తదితరులు పాల్గొన్నారు. తొలుత mangalagiri శ్రీకృష్ణ చైతన్య వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు కోమల్ కుమార్. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ షారోన్ ఆశ్రమంలో పిల్లలకి మా వంతు సహాయంగా భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరినీ ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాండ్రు కోమల్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా షారోన్ ఆశ్రమంలో పిల్లలందరికీ కూడా భోజన కార్యక్రమం ఏర్పాట్లు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే కోమల్ కుమార్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే వృద్ధాశ్రమంలో కూడా, కృష్ణ చైతన్య వృద్ధాశ్రమంలో కూడా ఈరోజు పళ్ళ ఫ్రూట్స్ కూడా పంపిణీ కార్యక్రమం ఉంది. తదుపరి ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.